సమ్మెట ఉమాదేవి స్వరపరిచిన నూరు కథల వరహాలు. నేటి కథ దీక్ష. రచన లలితా గోటేటి. సమయం సాయంత్రం 4 గంటలయ్యింది. అనుకున్నట్టుగానే డ్రైవర్ రాజు వచ్చేశాడు. నేను విజయనగరం వచ్చి 24 గంటలు గడిచింది. నిన్న రాత్రి జరిగిన నా కజిన్ కూతురు పెళ్లికి వచ్చాను. నిజానికి పెళ్లి కంటే శాంతిని చూడాలన్నదే నా కోరిక. విజయనగరంలో పెళ్లి అనగానే నా మనసు ఎగిరి గంతేసింది. జీవితం ఎంత పొడుగ్గా సాగినా, ఎన్ని పొంగులు కొంగులు చూసినా, జీవితపు శుభారంభంలో ఉషోదయంలా వెలిగిన బాల్యానందపు ఆనందాలు నన్ను నిలవనీయలేదు. 9వ తరగతి వరకు విజయనగరం జెడ్పీ హైస్కూల్లో నాతో చదువుకున్న నా బాల్య స్నేహితురాలు శాంతిని కలుసుకోవాలని, నేను చదువుకున్న స్కూల్ని చూసి రావాలని బలమైన కోరిక 30 ఏళ్ల తర్వాత ఈ రోజు తీరబోతోంది. బంధువులకు వీడుకోలు చెప్పి కారులో కూర్చున్నాను. కారు 10 నిమిషాల్లో జెడ్పీ హైస్కూల్ ముందు ఆగింది. స్కూల్లోకి అడుగుపెట్టాక జ్ఞాపకం వచ్చింది, ఆ రోజు ఆదివారం అని. తరగతి గదుల్లోకి వెళ్లాలనే నా ఆశ నెరవేరలేదు. ఆదివారం కావటం చేత ప్రధాన ద్వారానికి తాళం వేసి ఉంది. సాయంత్రపు ఎండ వెలుగులో స్కూల్ ఆవరణంతా తిరుగుతూ చూస్తున్నాను. వాచ్మెన్ కనపడలేదు. స్కూలుకు వెనకవైపుగా నడిచాను. ఇక్కడే శాంతి బంతి, గోరింట, మందార మొక్కలను తెచ్చి వేసేది. రోజూ సాయంత్రాలు నీళ్లు పోసేది. అబ్బా శాంతి రావే, స్కూల్ వదిలి అరగంట దాటింది, పిల్లలంతా వెళ్ళిపోయారు అని తను విసుక్కునేది. కాస్త ఆగవే కుసుమా, పాపం ఈ చిన్న మామిడి మొక్కకు నీళ్లు పోసి వస్తాను అనేది. ఇదో పిచ్చిది అనుకునేదాన్ని. శాంతి చామనఛాయ రంగులో సన్నగా పొడుగ్గా ఉండేది. ముఖం ఎప్పుడూ నవ్వుతూ ప్రసన్నంగా ఉండేది. ఆఫీస్లో, స్టాఫ్ రూంలో, లైబ్రరీలో ఎవరికి ఏ అవసరం వచ్చినా అందరూ పిలిచే పిలుపు శాంతి. అమ్మా శాంతి, కొత్త పుస్తకాలొచ్చాయి, సర్దాలి అని లైబ్రరీ మాస్టర్ పిలిస్తే ముఖం చిట్లించుకున్న నన్ను చూసి నవ్వేది. నువ్వు ఇంటికి వెళ్ళు కుసుమా, నేను ఒక అరగంటలో వస్తాను అనేది. ఒక వర్షపు సాయంత్రం ఇరువురం స్కూల్ నుంచి ఇంటికి వెళుతుంటే పుస్తకాల సంచి నీటి గుంటలో పడిపోయింది. సంచిలోంచి పుస్తకాలను తీసి అట్టలను ఊడదీసి గాలికి ఆరబెట్టింది శాంతి. నీటికి నాని అలుక్కుపోయిన నోటు పుస్తకాలు చూసి నేను ఏడుస్తూ ఉంటే ఎందుకే చిన్నదానికి ఏడుస్తావు? 20 పేజీలేగా, నేను రాసి పెడతాలే అనేది. వేసవిలో ఆఖరి పరీక్ష రాసి ఇద్దరం వేప చెట్టు కింద కూర్చున్నాం. చెట్టు అంటే నాకిష్టం. చెట్టు నా ఆదర్శం కుసుమ. చూడు ఎంత బావుంటుందో చెట్టు. చెట్టు ఒక పెద్ద ఇల్లు అనిపిస్తుంది నాకు అంది శాంతి. తల పైకెత్తి చూశాను శాంతి మాటలు వింటూ. పచ్చగా గుబురుగా ఉన్న కొమ్మల్లో కూర్చున్న జముడు కాకి, అటూ ఇటూ పరిగెడుతున్న ఉడతలు, గోరింక పిట్టలు, కౌజు పిట్టలు సందడి చేస్తున్నాయి. బలంగా వంపు తిరిగిన కొమ్మలతో ఆకాశం వైపు తలెత్తి చూస్తున్నట్టున్న ఒక మహావృక్షపు అస్తిత్వాన్ని మొదటిసారి చూస్తున్నట్టుంది నాకు. చెట్లను ఎన్నిసార్లు చూడలేదు తాను, కాని నిజంగా చూడలేదు. ఇది వేప, ఇది కొబ్బరి, ఇది మామిడి అనే పేర్లతో మాత్రమే చూసింది. ఒక చెట్టును పూర్తిగా నగ్నంగా చూసిన క్షణాలు ఇవే అనిపించింది నాకు. పచ్చని ఆకులతో, కమ్మని పరిమళంతో ఉన్న వేపపూల గుత్తులతో బహుముఖంగా విస్తరించిన ఒక నిశ్శబ్దపు చైతన్యాన్ని, దానిలో నిగూఢంగా ఉన్న ఒక భావాన్ని, ఒక సందేశాన్ని శాంతి నాకు చూపించింది. కొద్ది క్షణాలు గడిచాయి. పెళ్లి కుదిరిపోయింది నాకు అంది శాంతి. నీకు పెళ్ళా? అప్పుడే? ఇంకా 14 సంవత్సరాలేగా అడిగాను ఆశ్చర్యంగా. శాంతి మాట్లాడలేదు. ఎవరు? అడిగాను. నాన్నగారి స్నేహితుని కొడుకు, డిగ్రీ 2వ సంవత్సరం చదువుతున్నారు. పేరు ఈశ్వరరావు గారు. తండ్రికి సీరియస్గా ఉందట. పెళ్లి చేస్తానని నాన్నగారి దగ్గర మాట తీసుకున్నారు అంది ముఖంలో ఏ భావమూ ప్రకటించకుండా. నాకు ఏదో తెలియని దిగులు కలిగింది. శాంతి, మా నాన్నగారికి కూడా విజయవాడ ట్రాన్స్ఫర్ అయ్యింది అన్నాను. శాంతి నా చెయ్యి పట్టుకుంది. కుసుమా, మనం ఉత్తరాలు రాసుకుందాం, ఎప్పటికీ ఇలాగే స్నేహంగా ఉందాం అంది. స్కూలుకు ఉత్తరం వైపుగా నడిచాను. శాంతి అక్కడే మామిడి మొక్కకు నీళ్లు పోసేది. ఒక్కసారిగా ఆనందంతో పులకించిపోయాను. 30 ఏళ్ల నాటి ఒక లేత మొక్క ఇప్పుడు మహావృక్షమయ్యింది. ఎత్తుగా బలంగా పెరిగింది. మామిడి పిందెలు గుత్తులు గుత్తులుగా వేలాడుతున్నాయి. చెట్టుని స్పృశిస్తూ కొద్ది క్షణాలు అలాగే చూస్తూ నిలబడ్డాను. కారు హారన్ మోగింది. అప్పుడు గుర్తొచ్చింది రాజు బయట నా కోసం ఎదురు చూస్తున్నాడని. గబగబా వెళ్లి కారులో కూర్చున్నాను.
డైరెక్టుగా వీరసాగరమే కదా మేడం? అడిగాడు. అవును రాజు. కదులుతున్న కారులోంచి స్కూలును మరోసారి చూశాను. కారు డోరు వేసేటప్పుడు చేతికి ఉన్న పచ్చని గాజులు గలగలమన్నాయి. పాలమీగడ లాంటి తెల్లని మెత్తని చేతికి ముదురాకుపచ్చ రంగు గాజులు ఎంత బాగుంటాయో అనేది శాంతి. అంతటితో ఊరుకోకుండా నా అందాన్ని పొగిడేది. మెడలోని ముత్యాలహారం, చెవికి ఉన్న బుట్టలోలాకులు, ముత్యంలాంటి పలువరుస, సొట్టపడే బుగ్గలను చూడకుండా ఎవరూ ఉండలేరు. నవ్వితే నీ ముఖం ఎంత బావుంటుందో అనేది. ఆపవే బాబు నీ కవిత్వం అనేది తాను. కారు హారన్ మోగడంతో జ్ఞాపకాల నుంచి బయటపడ్డాను. ఎంత సమయం పడుతుంది రాజు? 46 కిలోమీటర్లు మేడం గారు. వీరసాగరం చిన్న ఊరండి. ఎక్కడికి వెళ్ళాలి మీరు? శాంతి అని నా చిన్ననాటి స్నేహితురాలు. భర్త పేరు ఈశ్వర్రావు గారు అన్నాను. అడ్రస్ తెలియకుండానే బయలుదేరాను. తనకేదో సర్ప్రైజ్ ఇద్దామని. నా classmate Padma Shanti phone number ఇచ్చింది. కానీ ఎన్నిసార్లు ప్రయత్నించినా ఫోన్ కలవలేదు. శాంతి ఉండేది వీరసాగరమేనని, భర్తతో కలిసి ప్రకృతి వ్యవసాయం చేస్తుందని చెప్పింది పద్మ. కొంతకాలం నాకు శాంతికి మధ్య ఉత్తరాలు సాగాయి. పెళ్ళై తాను చెన్నైకి వెళ్ళిపోయాక శాంతి గురించి ఏమీ తెలియదు. పద్మ చెప్పడమే. మేడం, మీరు చెప్పేది దీక్ష శాంతి గురించేనా? అయోమయంగా అవునన్నాను. శాంతిగారు తెలియని వారు ఈ చుట్టుపక్కల ఎవరూ లేరండి. నాది రాజమండ్రిగానండి. మా బావమరిది ఉండేది బాడంగిలోనేనండి. ఆయన భార్య సుశీల గారిని చదివించింది శాంతిగారేనండి. బాడంగి దీక్షా మహిళా సంక్షేమ సంస్థలో సుశీల పనిచేస్తారండి. వీరసాగరానికి బాడంగి ఎంత దూరం? అడిగాను. ఎంతండి? 7 కిలోమీటర్లు. అయితే రాజు, మనం ముందుగా బాడంగి వెళ్దాం. ఆమె అక్కడ ఉండొచ్చు. కారు బాడంగి చేరింది. దీక్షా విమెన్ వెల్ఫేర్ సొసైటీ అన్న బోర్డు ఉన్న ఒక రేకుల షెడ్డు ముందు ఆగింది. అక్కడ ఉన్న యువతిని సుశీలగా పరిచయం చేశాడు నాకు. మీరు వచ్చే ముందే శాంతిగారు వీరసాగరం వెళ్లారండి. ఫోన్ చేయమంటారా? అడిగింది సుశీల. వద్దన్నాను. అక్కడ మరో నలుగురు ఆడపిల్లలు బెల్లంతో చేసిన నూపప్పు ఉండలను, పూతరేకులను, ములగాకు, ఇంకా ఇతర ఆకులతో చేసిన పొడులను ప్యాక్ చేస్తున్నారు. కోల్డ్ స్టోరేజ్లో ఉంచిన రకరకాల వ్యవసాయ ఉత్పత్తులను చూపించింది సుశీల.
రాజు తనను శాంతి స్నేహితురాలుగా పరిచయం చేశాడు సుశీలకు. శాంతి ఆర్గానిక్ పంటలు పండిస్తోందని, ఆమె నాయకత్వంలో సుమారు 2059 మంది రైతులు 3000 ఎకరాల్లో సాగుబడి చేస్తున్నారని, వారిలో 600 మంది మహిళలు కూడా ఉన్నారని చెప్పింది సుశీల. అయితే శాంతి రైతుగా స్థిరపడిందన్నమాట అన్నాను. నా అజ్ఞానానికి నవ్వింది సుశీల. బల్ల సొరుగులో నుంచి ఒక పేపర్ కట్టింగ్ తీసి నా చేతిలో పెట్టింది. 2 గ్లాసులతో నాకు రాజుకు తీయని చెరుకురసం ఇచ్చింది. పేపర్లో శాంతి ఫోటో చూశాను. పోలికలు మారాయి. అయినా గుర్తుపట్టాను. శాంతి గురించి రాసిన వాక్యాలను ఆత్రంగా చదివాను. విజయనగరం జిల్లాలోని బాడంగి, తెర్లాం, రామభద్రాపురం మండలాల్లో చెరకు, కూరగాయల సాగు ఎక్కువ. వర్షాధారమైన భూములు కావటం చేత మినుములు, పెసలు, నువ్వులు లాంటి మెట్ట పంటలే రైతులు వేస్తారు. కాని ఏడాది కష్టం రైతుకు నష్టంగానే మిగిలేది. వీరి దుస్థితిని చూసి వీరసాగరానికి చెందిన లచ్చీపతుని శాంతి గుండె నీరయింది. నలుగురి సంక్షేమమే తన మార్గంగా ఎంచుకుంది. రైతు శక్తిని సంఘటితపరిచి సహకార సంస్థగా మార్చింది. అదే రైతు జట్టు గ్రామాన్ని తన ఇల్లు అనుకుంది. వారానికి ఒకసారి అందరితో కలిసి గ్రామపు రోడ్లను శుభ్రపరుస్తుంది, మొక్కలను నాటుతుంది. ఎంఏ చదువుకున్న శాంతి వయోజన విద్య ద్వారా అక్షర విజయం వాలంటీర్గా ఎందరినో విద్యావంతులను చేసింది. వనరక్షణ సమితి ఎన్జిఓ ఫెలిసిటేటర్గా గిరిజన వాసులకు సేవలందిస్తోంది. రైతులకు, డ్వాక్రా మహిళలకు 90 లక్షల రూపాయల రుణ సౌకర్యాన్ని ఇప్పించింది. ప్రభుత్వ సహకారంతో కోల్డ్ స్టోరేజ్ని, ఒక వ్యాన్ని ఏర్పాటు చేసుకున్నారు. దీక్ష మహిళా సంక్షేమ సభ్యులు స్వచ్ఛమైన, రుచికరమైన బెల్లాన్ని వినియోగదారులకు అందిస్తున్నారు. తాగుతున్న చెరుకు రసం తీయగా గొంతు దిగుతూ ఉంటే మనస్సు కూడా తీయగా మారిపోయింది నాకు. అన్ని రకాల ఫామ్ ప్రోడక్ట్స్ ధర చెల్లించి తీసుకొని కారులో పెట్టించాను. అక్కడ నుంచి వీరసాగరానికి బయలుదేరాం. అరగంటలో కారు ఒక పెద్ద పెంకుటింటి ముందు ఆగింది. రాజు నన్ను దింపి తన బావమరిది ఇంటికి వెళ్ళి వస్తానని, అవసరమైతే ఫోన్ చేయమని చెప్పి వెళ్ళాడు. ఇంట్లోకి అడుగుపెట్టాను. లోపల నుండి ఎవరండి అంటూ వచ్చింది శాంతి. శాంతిని కాసేపు ఆట పట్టించాలనిపించింది. ఈలోగా ఫోన్ మోగింది. నన్ను అక్కడ కుర్చీలో కూర్చోమని సైగ చేసింది.
100 కేజీల పేడ, 2 కేజీల బెల్లం, 2 కేజీల శనగపిండి, 1 కేజీ పుట్టమట్టి ఇవన్నీ కలిపివేయండి అని ఎవరికో ఫోన్లో సలహా చెబుతోంది. మాట్లాడడం అయ్యాక ఎవరండి అని అడిగింది. మీరే చెప్పాలి అన్నాను నవ్వి. ఒక క్షణం వింతగా చూసి తెలియడం లేదండి అంది. శాంతి, విజయనగరం జెడ్పీ హైస్కూల్ ఇంకా గుర్తుకు రాలేదా నేను అన్నాను. చప్పున నా చెయ్యి అందుకొని కుసుమా అంది ఒక్కో అక్షరాన్ని ఒత్తి పలుకుతూ. అవునని తలాడించాను. మరుక్షణం నన్ను గట్టిగా హత్తుకుంది. శాంతి కొద్ది క్షణాలు సంతోషంతో ఉక్కిరి బిక్కిరి అయ్యింది. భర్తను పరిచయం చేసింది. మీ పేరే ఎక్కువగా తలుచుకుంటూ ఉంటుందండి అన్నారు ఈశ్వరరావు గారు. రాత్రి పొద్దుపోయే వరకు కబుర్లలో మునిగిపోయాం. శాంతి నా కుటుంబం గురించి అడిగింది. నాకు ఇద్దరు అబ్బాయిలని, చదువుకొని ఉద్యోగాల్లో స్థిరపడ్డారని అన్నాను. చెప్పు శాంతి, ఇంకా నీ గురించి చెప్పు. ఇద్దరు అమ్మాయిలకు పెళ్లిళ్లు చేశానని, పెద్దమ్మాయి బీఎస్సీ డైటీషియన్ చదివిందని, అల్లుడు ఇండియన్ ఎయిర్ ఫోర్స్ లో పనిచేస్తాడని, చిన్నమ్మాయి బయోటెక్నాలజీ అయిన తర్వాత ఆర్గానిక్ కెమిస్ట్రీ చదివి జేడీ ఆఫీసులో పనిచేస్తుందని చెప్పింది. తాను ఊరికి సర్పంచిగా పనిచేశానని, గ్రామానికి ఆర్వో సిస్టమ్ ద్వారా మంచినీళ్లందించే తన కల నెరవేరిందని చెప్పింది. జట్టు ఆశ్రమ స్ఫూర్తితో తాము పనిచేస్తున్నామని, అనిల్ కుమార్ దత్తా గారి సహకారంతో 16 గ్రామాలకు లైబ్రరీలను ఏర్పాటు చేయగలిగాను అని చెప్పింది. శాంతి నాకు కొత్తగా కనపడింది. అందరూ ఆడపిల్లలు చదువుకొని ఉద్యోగాలు వెతుక్కుంటే నువ్వు రైతుగా మారాలని ఎలా అనుకున్నావు శాంతి? నిజమే కుసుమా, కొత్తలో పొలంలోకి దిగాలంటేనే కష్టంగా ఉండేది. ఈ గ్రామంలో అమాయక ప్రజల దుస్థితి చూశాక నాకు ఏ పని కష్టంగా అనిపించలేదు. 20 లక్షల రూపాయల విలువైన బెల్లం తీసుకుని ఐపీ పెట్టేసిన వాడు ఒకడు, పంటను తీసుకుని డబ్బు ఇమ్మంటే తిట్టేవాడు మరొకడు. ఇక ఆడవాళ్ల కష్టాలు చెప్పలేనివి. ఈ పరిస్థితికి అడ్డం పడాలి అనుకున్నాను. శాంతి మాటలు వింటుంటే నా రక్తం పొంగింది. ఈ యుద్ధంలో నాకు సహకరించిన పెద్దవాళ్లెందరో ఉన్నారు. ముందుగా చెప్పుకోవాల్సిన వ్యక్తి నా భర్త ఈశ్వర్రావు గారు. ఇంకా అరుణక్క, పద్మజ గారు, లక్ష్మీ గారు నాకు ప్రోత్సాహం ఇచ్చారు. 1919లో దీక్షా మహిళా వెల్ఫేర్ సొసైటీ స్థాపించి ఆ సొసైటీ ఆధ్వర్యంలో సాలూరులో ధరణి, కొమరాడలో రైతు నేస్తం, బాడంగిలోనే అక్షయ్ పేరుతో సహకార సంఘాలను ఏర్పాటు చేశాం. ఇప్పటికీ కోటి రూపాయల టర్నోవర్ సాధించాం. కుసుమ, ఇదంతా నాబార్డ్, ఆచార్య రంగా విశ్వవిద్యాలయం వారు, హార్టికల్చర్ అనిల్ కుమార్ వారిచ్చిన ఆర్థిక సహాయంతో చేయగలిగాం అంది. నాబార్డ్ అంటే?
అన్నాను. National Bank for Agriculture and Rural Development కేవలం వ్యవసాయానికి మాత్రమే కాకుండా గ్రామీణాభివృద్ధికి కావలసిన ఆర్థిక సహాయాన్ని బ్యాంకు ద్వారా ప్రజలకు అందిస్తోంది నాబార్డ్ అంది. ఆశ్చర్యంతో వింటున్న నన్ను చూసి నవ్వింది. నీ గురించి చెప్పు కుసుమా, నువ్వు కథలు వ్యాసాలు రాస్తావని పద్మ చెప్పింది అంది. నేను మాటల మనిషిని శాంతి, నువ్వు చేతల మనిషివి, అన్నదాతవు. నేను కేవలం అన్నం వండిపెట్టే అమ్మని అంటూ శాంతి చేతులను నా చేతుల్లోకి తీసుకున్నాను. కాయకష్టంతో దృఢంగా ఉన్నాయి. శాంతి, నీ చూపులలో లోకానికి అవసరమైన వెలుగు ఉంది. నీ చేతిలో దీక్ష ఉంది. నీ గుండెలో దయ ఉంది. స్పందనను కోల్పోని మెత్తదనం ఉంది అన్నాను ఉద్వేగంగా. కుసుమా, ఈ మాటలేగా మనిషిని నడిపించేవి. అమ్మా నాన్నలు, గురువులు, పెద్దలు మంచి మాటలను మనసులో నాటకపోతే ఆశలు ఎలా మొలకెత్తుతాయి, ఎలా చిగురిస్తాయి? చెమ్మగిలిన కళ్ళతో అడిగింది శాంతి. పొద్దున్నే స్నానం చేసి తిరుగు ప్రయాణానికి సిద్ధమయ్యాను. శాంతి దంపతులను కూర్చోబెట్టి పట్టుబట్టలతో సత్కరించాను. నాకెందుకండి మొహమాటంగా అన్నారు ఈశ్వర్రావు గారు. భార్యను ప్రేమించి, ఆమె భావాలను గౌరవించి, ఆమెకు చేదోడు వాదోడుగా ఉన్నందుకు మీకు ఈ గౌరవం, కాదనకండి అన్నాను నమస్కరించి. శాంతి విజిటింగ్ కార్డు తెచ్చి నా చేతిలో పెట్టి, ఫోన్ నెంబర్లు ఇందులో ఉన్నాయి కుసుమా అంది. కార్డు మీద ముద్రించబడి ఉన్న అక్షరాలను చదివాను. మనిషిగా జన్మించడానికి, మనిషిగా జీవించడానికి మధ్య ఉన్న దూరాన్ని అధిగమించడానికి మనం ఈరోజు కనీసం ఒక అడుగు వేద్దాం. చెట్టు లోగో వేసి ఉంది కార్డు మీద. రాజు కారు తెచ్చాడు. దంపతులిద్దరూ కారు వద్దకు వచ్చారు. వెళ్ళొస్తాను రైతమ్మా, త్వరలోనే మళ్లీ కలుద్దాం అన్నాను. నీళ్లు నిండిన కళ్లతో చేయి ఊపింది శాంతి.